ఢిల్లీ చేతుల్లోకి తెలంగాణ పాలన, రిమోట్ కంట్రోల్ అక్కడేనా? కీలు బొమ్మలుగా మారిన సీఎం మంత్రులు, హస్తిన పెద్దలు ఆదేశిస్తారు, ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సూచిస్తారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పాటిస్తారు. ఇక నిర్ణయాలు తీసుకునేది ఎవరో కూడా తెలియని మంత్రులు పూటకం మారుస్తూ విధానపర నిర్ణయాలు. ఇందిరమ్మ పాలన అంటే ఢిల్లీ పాలన అన్నట్టుగా వ్యవహారం. రాష్ట్ర కాంగ్రెస్ ఒక కీలుబొమ్మ, ఢిల్లీ నాయకుల చేతుల్లో వీళ్ళ రిమోట్ ఉంటుంది. వాళ్ళు ఆడించినట్టు ఆడతారు, పాడించినట్టు పాడతారు. అంతేకాదు వాళ్లకు ఏమి చేత కాదు, పైనుంచి వచ్చే ఆదేశాలను పాటించడం తప్ప స్వతంత్రంగా అడుగులు ముందుకు వేయలేరు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు దీనికి రుజువు చేస్తా ఉన్నాయి. వరుస ఘటనలు సీఎం మంత్రుల అసమర్థతకు నిదర్శనంగా నిలుస్తా ఉన్నాయి. ఢిల్లీ పెద్దలు చెప్పినట్టు చేసుకుంటూ పోతా ఉన్నారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సూచనలు ఏవి కనిపించడం లేదు. ఈ కథనం చదివితే మీకే పూర్తిగా అర్థమవుతా ఉంది. ఏం లేదు, వాళ్ళు చెప్పినట్టు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ మీటింగ్లా, ఈ మంత్రులు అధికారికంగా ఉన్నటువంటి మీటింగ్లో గీమతో ఏం పని చెప్పురి? దీపాదాస్ మున్షి ఆ పార్టీకి సంబంధించిన ఆమె వచ్చి ఎందుకు కూర్చుందల్లా? సరే ఎవర్రా మీరు అంతా ఏడికెళ్ళి మోపారు తెలంగాణలో? ఏంది అంతా? ఏదైనా రివ్యూ మీటింగ్ అయితే గీమ్ వస్తుంది, ఏ మీటింగ్ అయినా గామ వస్తుంది. గామ ఎందుకు వస్తుంది? ఆమెకేమన్నా మన ప్రజలు ఓటేసిర్రా? ఆమె మన ప్రాంతం ఆమెనా? ఎందుకు వస్తుంది ఆమె? ఇంకా రేపు రేపు ముఖ్యమంత్రి కుర్చీలో కూడా కూర్చోబెట్టు, ఈవనన్నా లేకపోతే సోనియా గాంధీని కూర్చోబెట్టు.